ఇది స్టోరీస్ కాదు, ఒక్కసారి ఈ ఆర్టికల్స్ని చూడండి. నిజామాబాద్ డిస్టిక్లో ఒక ఫ్యామిలీకి చెందిన ముగ్గురు 30 లక్షలు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయారు. అదే డిస్టిక్లో అంకులకొండ విలేజ్లో ఆకాష్ అనే ఒక 22 సంవత్సరాల అబ్బాయి 5 లక్షలు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. హైదరాబాద్ ఇబ్రహీంపట్నంలో టీ లింగం అనే ఒక 25 సంవత్సరాల అబ్బాయి 4 లక్షలు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అదే ప్లేస్లో 21 సంవత్సరాల degree first year student Sai Kiran money పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఏప్రిల్ 5న సికింద్రాబాద్ రైల్వే ట్రాక్ దగ్గర సోమేష్ అని ఒక 25 సంవత్సరాల అబ్బాయి 3 లక్షలు పోగొట్టుకుని మెంటల్ ప్రెషర్తో ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. హైదరాబాద్ 20 సంవత్సరాల ఒక బీటెక్ స్టూడెంట్ 3 లక్షలు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. హైదరాబాద్ ఘట్కేసర్ రైల్వే ట్రాక్ దగ్గర కొండూరు అనిల్ ఒక 21 సంవత్సరాల బీటెక్ స్టూడెంట్ 1,00,000 రూపాయలు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. హైదరాబాద్ పటాన్ చెరువులో రవికుమార్ ఒక 28 సంవత్సరాల సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ తన ఇంట్లో సూసైడ్ చేసుకుని చనిపోయాడు. హైదరాబాద్ మాదాపూర్లో అరవింద్ ఒక 23 సంవత్సరాల డిగ్రీ స్టూడెంట్ సూసైడ్ చేసుకుని చనిపోయాడు. మేడిపల్లి విలేజ్లో జూనియర్ లైన్మెన్గా పనిచేస్తున్న 28 సంవత్సరాల శివారెడ్డి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. వరంగల్లో 26 సంవత్సరాల రాజ్ కుమార్ 30 లక్షలు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. హైదరాబాద్లో 33 సంవత్సరాల జగదీష్ 12 లక్షలు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. పెద్దపల్లిలో యంగ్స్టర్ సాయితేజ హ్యూజ్ అమౌంట్ పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నిజామాబాద్ డిస్టిక్లో 6 నెలల్లోనే 54 మంది రైల్వే ట్రాక్ మీద సూసైడ్ చేసుకుని చనిపోయారు. సో ఈ వీడియోలో మనం ఈ సూసైడ్ కేసెస్కి మెయిన్ రీజన్ ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు, ఈ కేసెస్లో సైబర్ వరల్డ్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, దీని గురించి డీప్గా ఇన్వెస్టిగేషన్ చేద్దాం. Welcome to CIT, the first cyber case. ముందుగా ఈ సూసైడ్ కేసు అన్నింటినీ ఒక ప్యాటర్న్లో అబ్జర్వ్ చేస్తే చనిపోయిన వాళ్ళందరూ 30 ఏజ్ గ్రూప్ వాళ్ళే అండ్ డీప్గా వాళ్ళ కెరీర్ని సెట్ చేసుకునే ఏజ్. అందరూ డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకుని చనిపోయారు. అండ్ ఈ కేసెస్లో మనకు ఉన్న కామన్ పాయింట్, అందరూ మనీ పోగొట్టుకోవడం వల్ల సూసైడ్ చేసుకుని చనిపోయారు. అసలు వీళ్ళందరూ ఇంత అమౌంట్ ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఎవరు వీళ్ళందరినీ ట్రాప్ చేశారు, ఎందుకు వీళ్ళు సూసైడ్ చేసుకునే పరిస్థితికి వెళ్ళారు అనేది క్వశ్చన్ మార్క్. విక్టిమ్స్ బ్యాక్గ్రౌండ్ని చెక్ చేసేటప్పుడు చనిపోయిన వాళ్ళ పేరెంట్స్ అందరూ మా అబ్బాయి చాలా సైలెంట్, ఎవరి జోలికి ఎక్కువ వెళ్ళేవాడు కాడు, చాలా బాగా చదువుకునేవాడు అని అనేవాళ్ళే. ఆర్ కంపెనీస్లో జాబ్ చేసే సైడ్ వాళ్ళకి ఎలాంటి గొడవ లేవు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ లేవు. బట్ వాళ్ళు ఎందుకు సడన్గా సూసైడ్ చేసుకుని చనిపోయారో వాళ్ళకి కూడా తెలియదు. కొందరు అప్పు తీసుకున్నారని తెలిసింది, కానీ ఎందుకు అప్పు తీసుకున్నారో ఇచ్చే వాళ్ళకి కూడా తెలీదు. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చనిపోయారు అండ్ ఒకరికి ఇంకొకరికి ఏ రిలేషన్ లేదు. ఇన్వెస్టిగేషన్ టీం వీళ్ళందరి బ్యాంక్ ట్రాన్సాక్షన్ని క్రాస్ వెరిఫై చేస్తే వీళ్ళందరి పర్సనల్ అకౌంట్స్ are వాళ్ళ పేరెంట్స్ అకౌంట్స్లో మనీ డెబిట్ అయినట్లు రికార్డు ఉంది కానీ ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారు అనేది రికార్డులో లేదు. ఈ అమౌంట్ కూడా ఒక్కసారిగా కాకుండా కొంత కొంతగా డెబిట్ అయినట్లు, ఒకసారి 50,000, ఇంకోసారి 1 lakh, ఇంకోసారి 10,000, ఇలా కొంచెం కొంచెం అమౌంట్ డెబిట్ అయినట్టు తెలిసింది. బ్యాంకు సంబంధించిన ట్రాన్సాక్షన్ గురించి ఇంకేమైనా క్లూ దొరుకుతుందని వీళ్ళ మొబైల్ని చెక్ చేస్తే ఇన్వెస్టిగేషన్ టీంకి ఒక షాకింగ్ క్లూ తెలిసింది. అది ఏంటి అంటే, ఈ సూసైడ్ చేసుకుని చనిపోయిన వాళ్ళందరూ టెలిగ్రామ్లో డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్ మెంబర్స్. ఈ గ్రూప్స్ ఎవరిది అని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇవి బాగా పాపులర్ అయిన కొన్ని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అని తెలిసింది. దీంతో ఈ సూసైడ్ కేసుకి ఒక టర్నింగ్ పాయింట్ దొరికింది. వీళ్ళ టెలిగ్రామ్స్ గ్రూప్స్లో గేమ్స్ ఆడండి, అమౌంట్ గెలుచుకోండి అని ట్యాగ్ లైన్తో కొన్ని లింక్స్ ఉన్నాయి. ఆ లింక్స్ ఏ వెబ్సైట్కి వెళ్తుందని చూస్తే అవి కొన్ని ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ లింక్స్ అని తెలిసింది. ఆన్లైన్ బెట్టింగ్స్ ద్వారా 50 రూపాయలు 500 పోతాయని తెలుసు, కానీ ఏకంగా 10 లక్షలు 40 లక్షలు పోతాయని ఎంటైర్ ఇన్వెస్టిగేషన్ టీమ్ షాక్ అయింది. దీంతో ఈ కేసు ఇంకా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. The public gambling act 1867 ప్రకారం బెట్టింగ్స్ ఆడడం ఇండియాలో ఇల్లీగల్. అంటే బెట్టింగ్స్ నేల మీద కానీ ఆర్ పబ్లిక్ గ్యాంబ్లింగ్ హౌస్లో ఆడటం అనేది ఇల్లీగల్. బట్ ఈ యాక్ట్ ప్రకారం ఆన్లైన్లో ఆడితే ఇల్లీగల్ అని ఎక్కడ లేదు. ఈ ఒక్క లూప్ హోల్ని బేస్ చేసుకుని ఇండియాలో బెట్టింగ్ యాప్స్ హవా ఆన్లైన్లో స్టార్ట్ అయింది. వీళ్ళందరి కాన్సెప్ట్స్ ఒకటే, టీనేజర్స్ని టార్గెట్ చేయడం, వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ని బెట్టింగ్ రూపంలో దోచేయడం. ఈ యాప్స్ని ఇన్వెస్టిగేషన్ టీమ్ డీకోడ్ చేయంగా తెలిసింది ఏంటి అంటే, ఈ యాప్స్ అన్నీ వాళ్ళ ఫేవర్లో ఒక లాజికల్ పైథాన్ కోడ్తోనే డిజైన్ చేస్తారు. సో ఇక్కడ మనం ఎంత ఆడినా ఆ యాప్స్ బ్యాక్గ్రౌండ్లో డెవలప్ చేసిన ఒక స్క్రిప్టెడ్ కోడ్ ద్వారా రన్ అవుతుంది, అంతేగాని మీ లెక్క బట్టి అయితే కాదు. ఈ యాప్స్ని ఇన్వెస్టిగేటర్స్ 4 విభాగాలుగా డివైడ్ చేశారు. దాంట్లో నెంబర్ 1 ఇంటర్ఫేస్. ఫస్ట్ ఆ ఇంటర్ఫేస్ని యూజర్ అట్రాక్ట్ అయ్యేలాగా డిజైన్ చేస్తారు. Number 2 logical code. Betting ఆడే వాళ్ళు 2 to 3 times betting ఆడి ఓడిపోయినా ఫోర్త్ టైం గెలిచేలా ఆ కోడ్ని లాజికల్ వేగా డిజైన్ చేస్తారు. సో that వాళ్ళు మళ్ళీ ఇన్వెస్ట్ చేసి బెట్టింగ్ ఆడతారని ఒక సైకలాజికల్గా ఈ కోడ్ని డిజైన్ చేస్తారు. Number 3 amount debit. Once మన బ్యాంక్ అకౌంట్ లింకప్ చేసి బెట్టింగ్ ఆడితే ఆ అమౌంట్ అంతా కంబీ ప్రాఫిట్స్కి వెళ్ళిపోతాయి. Number 4 promotions. ఈ బెట్టింగ్ యాప్స్ని సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా ప్రమోట్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో అందరు టీనేజర్సే ఉంటారు కాబట్టి. ఈ ఇన్ఫ్లుయెన్స్ అందరూ డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లో ఈ లింక్స్ని రన్ చేయలేరు కాబట్టి వీళ్ళ టెలిగ్రామ్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాని ద్వారా ఈ బెట్టింగ్ యాప్స్ని రన్ చేస్తారు. చనిపోయిన వాళ్ళందరూ ఈ ప్యాటర్న్ని ఫాలో అయిన వాళ్ళే. కొందరు తెచ్చిన అమౌంట్ని రిటర్న్ ఇవ్వలేక, కొందరు కూతురు పెళ్లికని దాచుకున్న డబ్బులు ఇలా బెట్టింగ్ యాప్స్కి యూజ్ చేయడంతో, కొందరు ఉన్న సేవింగ్స్ని పోగొట్టుకోవడం, కొందరు ఇలా బెట్టింగ్స్ ఆడి అమౌంట్ పోగొట్టుకున్నామని తెలిస్తే ఇంట్లో ఏమంటారని మెంటల్గా డీగ్రేట్ అయ్యి లాస్ట్కి అందరూ సూసైడ్ చేసుకుని చనిపోయారు.
స్పాన్ ఆఫ్ యూఎస్లోనే ఇన్ని సూసైడ్ కేసు చూస్తున్నామంటే రాబోయే రోజుల్లో ఇంకెన్ని చూస్తామో మీ ఇమాజిన్కే వదిలేస్తున్నా. మరి దీనికి సొల్యూషన్ లేదా అంటే ఉంది, అది మీరే. మీ పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మీకే ఉంది. ప్రతి పేరెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి మీ పిల్లల్ని మీరే కాపాడుకోవాలి. దీనికి ఫస్ట్ చేయాల్సింది మీ అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో ఈ సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్స్ని ఫాలో అవుతున్నారా లేదా అని చూడండి. రీసెంట్గా వాళ్ళ మీద కేసెస్ కూడా ఫైల్ అయినాయి. వీళ్ళందరూ మనీ కోసం బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేవాళ్ళే. వీళ్ళని కనుక మీ పిల్లలు ఫాలో అవుతే ఇమీడియట్గా అన్ఫాలో కొట్టండి. రెండు, వాళ్ళ మొబైల్లో ఏమైనా gambling apps or betting apps ఉంటే ఫస్ట్ ఆ యాప్లో మీ బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయి ఉందా లేదా అని చెక్ చేయండి. ఏమైనా బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయి ఉంటే వెంటనే అన్లింక్ చేసి ఆ యాప్ని కంప్లీట్గా డిలీట్ చేయండి. మూడు, కంటిన్యూస్లీ మానిటర్. ఫ్యూచర్లో మీ అబ్బాయి ఏ బెట్టింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేయకుండా మీరు కంటిన్యూగా మానిటర్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే దీనిని ప్రతి పేరెంట్కి షేర్ చేయండి, సో that ఈ బెట్టింగ్ యాప్స్ బారిన ఏ చైల్డ్ పడకుండా కాపాడగలుగుతారు. ఇలా సిట్ సైబర్ ఇన్వెస్టిగేషన్ టీంలో మన ఫస్ట్ కేసు క్లోజ్ అవుతుంది. సైబర్ వరల్డ్లో చాలా రకాలమైన సైబర్ క్రైమ్స్ ఉంటాయి. మరొక సైబర్ కేసుతో సిట్ మళ్ళీ వస్తుంది. Until then, be smart, be safe. Thank you. Jai Hind.